కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించుకోవాలని సింగరేణి కార్మిక సంఘాలు జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. లేని ఎడల భారీ ఉద్యమం తప్పదని హెచ్చరించారు. సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జేఏసీ నాయకులు రాజ్ కుమార్, తుమ్మల రాజారెడ్డి, వడ్డేపల్లి దాస్, మాదాసు రామ్మూర్తి మాట్లాడుతూ మోడీ ప్రభుత్వ వైఖరిని ఎండగట్టారు. పార్లమెంట్లో బలం ఉందని అప్రజాస్వామిక కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని మండిపడ్డారు. కార్పొరేట్ శక్తుల ప్రయోజనాల కోసం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి అమలు పరిచే కుట్ర చేస్తుందని ఆరోపించారు. పోరాడి సాధించుకున్న హక్కులను హరించి కార్మికుల భవిష్యత్తుకు భద్రత లేకుండా చేసే ఈ లేబర్ కోడ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించేది లేదని స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా మంగళవారం నుండి నిరసన కార్యక్రమాలు చేపడతామని, అయినప్పటికీ ప్రభుత్వం దిగిరాని ఎడల నిరవధిక సమ్మెకు సైతం వెనుకాడేది లేదని స్పష్టం చేశారు. జేఏసీ చేపట్టే నిరసన ఆందోళన కార్యక్రమాల్లో కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
కార్మిక వర్గం అంతా ఆందోళన ఉన్నారు. ప్రధానంగా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య పద్ధతిని కాకుండా మొత్తం పార్లమెంట్లో బలం ఉందని చెప్పి దేశమంతా కరోనాలో అల్లాడుతుంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో భారతదేశంలో ఉన్న కార్మిక చట్టాలను ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా చేసి నిన్న రేపు ఇరవై నిన్న నవంబర్ ఇరవై ఒకటిన కంప్లీట్ భారతదేశం మీద రుద్దడానికి నిర్ణయం తీసుకున్న సందర్భంలో ఈరోజు ఐఎన్టీయూసీ, సిఐటియు, టీబీజీకే సంఘం, మిగతా కార్మిక సంఘాలు వారి వారి పద్ధతుల్లో ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నాయి. మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే మొదటి నుండి భారతదేశంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ ఒకటికి ఒకటి ఒకటి అన్నీ అమ్ముకుంటూ పోయే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు బ్యాంకులు చాలా బ్యాంకులు ఉంటే నాలుగు మొత్తం నాలుగు మొత్తం పన్నెండు బ్యాంకులు ఏదో మిగిలినాయి మొత్తం. అట్లా అన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ అమ్మేసే క్రమంలో ప్రభుత్వ ఎవరైతే ఆ యొక్క గుత్త ప్రైవేటు పెట్టుబడిదారులు మోడీకి సంబంధించిన అంబానీ, ఆదాని లాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, మీరు కోడ్లు మార్చి మీరు మాకు అమ్మినంత మాత్రాన ఉపయోగం లేదు, ఈ భారతదేశంలో కార్మిక చట్టాలు చాలా బలంగా ఉన్నాయి కాబట్టి వాటిని మార్చి తప్ప మాకు లాభం లేదని మోడీ మీద ప్రెజర్ పెట్టిన తర్వాత ఈరోజు ఈ యొక్క కోడ్లు అమల్లోకి వస్తున్నాయి అనేది మేము అర్థం చేసుకున్నాం. ఈ కోళ్ల వలన కార్మిక రంగానికి ఈరోజు నష్టదాయకం. కానీ యాజమాన్యం ఏం చెప్తా ఉన్నదంటే ఇది చాలా ప్రయోజకరంగా ఉంటుంది కార్మిక సంఘ కార్మిక వర్గాలకు అంటా ఉన్నారు. ఒకవేళ నిజంగా మీరు లాభం అనుకుంటే మరి జాతీయ కార్మిక సంఘాలు టోటల్గా ఉన్న భారత మన భారతదేశంలో కార్మిక సంఘాలతో మీరు చర్చించేది ఉండే, పార్లమెంట్లో కూడా సజావుగా చర్చ జరిగేది ఉండే.
కానీ ఏది జరపకుండా ఏదో బలవంతంగా ఉన్న కార్మిక చట్టాలను కోడుగా మార్చడం అనేది, చట్టం అంటే ఈరోజు కార్మికుడికి ఏం అన్యాయం జరిగినా న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఆయన తన యొక్క అన్యాయాన్ని యాజమాన్యంతో ఎదిరించి న్యాయం చేసుకునే పద్ధతి ఉండేది. కానీ ఈరోజు కోడుగా మార్చిన తర్వాత న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సిన అవసరం లేదు. వాటన్నిటినీ ఈరోజు తుంగలు దొక్కే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఈ సందర్భంలో కార్మిక వర్గానికి సంబంధించి ముఖ్యంగా సంఘం పెట్టుకునే హక్కు పోయింది. తర్వాత సంఘం పెట్టుకోవాలంటే గతంలో ఏడుగురు ఉంటే సంఘం పెట్టుకుంటే సరిపోయేది. కానీ ఈనాడు ఏడు కాదు, ఈరోజు కనీసం టెన్ పర్సెంట్ మెంబర్స్ పెట్టాలి. అదేవిధంగా గతంలో రిట్రెంచ్మెంట్స్ కానీ లేకపోతే ఇతరత్ర కంపెనీ మూసివేత సందర్భంలో గతంలో వంద ఉండే, ఈనాడు చేసుకోవచ్చు, ఎవరికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈరోజు వేతనాల చట్టం కూడా ఈరోజు ఎట్లుందంటే ఇప్పటికైనా కొన్ని కాంట్రాక్టర్లు సింగరేణిలో మాత్రం ఏదో మూడు నాలుగు తారీఖులు ఇస్తూ ఉన్నారు. కానీ ఇది ఏదైనా యాజమాన్యం ఇష్టమానుసారంగా చేసుకునే హక్కును ఈరోజు నాలుగు కోళ్ళు కట్టబెట్టింది. ముఖ్యంగా ముఖ్య మైన్స్ లాంటి ఏరియాలో పని పరిస్థితులు బాగలేనప్పుడు ఇన్స్పెక్టరేటు చొరవ తీసుకొని సందర్శించి మైన్స్ యాక్ట్ ప్రకారం బాగా నడుస్తానే లేదని ఇన్స్పెక్షన్ చేసే పరిస్థితిని కూడా ఈరోజు అందులోకి వెళ్ళి తొలగించారు. ఈ నాలుగు కోళ్ళు కూడా చాలా అస్పష్టంగా ఉన్నవి. స్పష్టంగా కార్మికులకు బెనిఫిట్ పొందేటానికి బెనిఫిట్ ఉందని వాళ్ళు చెప్తా ఉన్నారు, కానీ ఎక్కడ స్పష్టంగా బెనిఫిట్ ఉన్నట్టు కనబడతలేదు. ఈ యొక్క నాలుగు కోళ్లకు వ్యతిరేకంగా చేయబోతా ఉన్నాం కాబట్టి కార్మిక వర్గం ఈ యొక్క యూనియన్లు ఇచ్చే పిలుపుకు మీరంతా భాగస్వాములు కావాలని, వాటి అందరినీ జయప్రదం చేయాలని కూడా మీ తరపున వారందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆమోదిస్తారా? ఇవాళ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చిండ్రు. అంటే ఉద్యోగం అనేది పర్మనెంట్ లేదు. అపాయింట్మెంట్ చేసుకుంటే ఆ సంవత్సరం అయినా రెండు సంవత్సరాలైనా ఎప్పుడైనా తీసేసే హక్కు యాజమాన్యానికి కల్పించిండ్రు. అట్లాగే ఇలా పిఎఫ్ పెన్షన్లు ఇవన్నీ ఉన్నాయి. పిఎఫ్ పన్నెండు శాతం యాజమా కార్మికులు కట్ చేసుకుంటే పన్నెండు శాతం యాజమాన్యం ఇచ్చే సిస్టమ్ ఉంది. దిగిపోయినప్పుడు కార్మికులకు డబ్బులు వస్తున్నాయి. కానీ ఇది అమలైతే పది శాతం ఉంటుంది. అందుకనే ఇట్లా చాలా సమస్యలన్నీ కూడా ఇవాళ అన్నీ కూడా తీసేయడం కోసం కంకణ కట్టుకున్నారు. ఇలా మూలవేతనం అలవెన్స్లు కానీ డిఎల్ అని ఏమైనా పెరిగితే మూలవేతనం కన్నా అంటే దాని ఫిఫ్టీ పర్సెంట్ దాటితే ఇక అవి సీలింగ్ ఇంకా ఇవ్వబడవు. ఇప్పుడు అధికారుల సంఘం ఉంది, వాళ్ళకి పది సంవత్సరాల వేజ్ బోర్డు, యాభై సంవత్సరాల డిఏ ఉంది, అంటే యాభై ఒక్క శాతం వస్తుంది, ఇంకా డిఏ ఇవ్వబడదు. అంటే అధికారులు కూడా మీరు ఆలోచించుకోవాలి. ఫస్ట్ పోయే హక్కులు మీ అని చెప్పదలుచుకున్నాం. అందులో ఇంకా ముఖ్యంగా లేబర్ డిపార్ట్మెంట్ సంబంధించి గవర్నమెంట్ లేబర్ డిపార్ట్మెంటు ఎన్నికలు నిర్వహించాలన్నా లేదంటే సట్ ఈ కంపెనీలలో ఏమన్నా చేస్తే ఈ వాళ్ళే ఇన్స్పెక్షన్ చేసిన తప్పులు ఉంటే సరిదిద్దుకునే అవకాశం ఉండదు. వాళ్ళ హక్కులను తీసేసి ఇలా యాజమాన్యానికి హక్కులు కల్పించారు. అంటే యాజమాన్యం ఏం చేస్తే దాని కంట్రోల్లో యూనియన్లు పనిచేయాలా, కార్మికులు పనిచేసే సిస్టమ్ ఇలా మొత్తం ఆ కోడ్లలో పొందుపరిచారు.
అందుకనే అన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తున్నాం, విధి విధానాలు నిర్ణయం చేసుకున్నాం. ఖచ్చితంగా దీన్ని వెనుకకు తీసుకోవాల్సిందే. ఏదో బీహార్లో ఎన్నికలు గెలవగానే ప్రపంచం అంతా ఏదో జయించినట్టు నరేంద్ర మోడీ అనుకుంటే ఇది చాలా తప్పు. కార్యక్రమ కార్మిక వర్గం రైతులు కన్నెర్ర చేస్తే ఉన్న ప్రభుత్వం అక్కడిదక్కనే మాయమవ్వక తప్పదు. చరిత్రలో చాలా రాజకీయ పార్టీలు చాలా ఎవరైతే కార్మిక వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళు ఎప్పుడో భూస్థాపితమైనరు. అందుకే నరేంద్ర మోడీ దానికి అతీతమేం కాదు. పెద్ద మొత్తంలో రైతులు ఉద్యమాలు చేస్తే అప్పుడు వెనుకకు తీసుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకనే ఈ కార్మిక వర్గం అంతా ఒకటైంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో నరేంద్ర మోడీకి కార్మిక వర్గం అంతా సుక్కలు చూయిస్తుంది. నిరవధిక సమ్మెలకు కూడా సిద్ధపడతాం తాత్కాలికంగా వెంటనే. కాబట్టి ఇప్పుడు నిరసన కార్యక్రమాలకి పూనుకున్నాం. రేపు ఖచ్చితంగా అన్ని ఏరియాలలో సింగరేణి వ్యాప్తంగా నల్ల బ్యాచ్లు పెడతాం. ఇక అట్లనే రేపు సాయంత్రం మరొకసారి కూర్చుంటాం. దేశ రాష్ట్రంలో ఉన్న అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు మెమోరాలు ఇస్తాం. సింగరేణి వ్యాప్తంగా జనరల్ మేనేజర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేసి మెమోరాలు ఇవ్వడం కోసం మొట్టలుగా పూనుకున్నాం. దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని పనిచేస్తాం. ఇక్కడ కూడా మిగతా సంఘాలందరికీ కూడా మేము కోరుతున్నాం ఒకటే, మీ సంఘాలు మా సంఘాలను కాకుండా అన్ని కార్మిక సంఘాలకు దీనికి వ్యతిరేకంగా కొట్లాడుతున్నాం. కాబట్టి రాబోయే కాలంలో అందరూ కలిసి పనిచేయడం కోసం సిద్ధమవుదాం. రాబోయే పిలుపులన్నీ కూడా అందరూ కలిసి నిర్ణయాలు తీసుకుందామని చెప్పి మేము జేఏసీ పక్షాన, సిఐటి పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాం.
కోడ్సు లేబర్ చట్టాలు ఎన్ని నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించడం ఇది ఎప్పటిసుందో చేద్దామన్న ఆలోచనతోని ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ ప్రధానిగా ఆయనే ప్లాన్గా ఉన్నాడు. ఈరోజు గుజరాత్లో ఎలక్షన్స్ అయినాయి. అక్కడ గెలిచిన సందర్భంగా ఇక మాకు దేశంలో తిరుగులేదు, కార్మిక వర్గానికి మనం ఏం చేసినా ఎవరు అడిగేటోడు లేడనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని సో సోషల్ రెస్పాన్సిబిలిటీగా మీ పాత్రికేయులకు విన వినియోగించేది ఏంటంటే, మీరు కూడా కొన్ని విషయాలలో మా కార్మికులకు కానీ కార్మిక సంఘాలకు కానీ కొన్ని వివరంగా తెలియజేసినట్టయితే కార్మికులకు కూడా కొంత అవగాహన వస్తుంది. తద్వారా వాళ్ళంతా ఉద్యమానికి మనం మేము ఎంత చెప్పినా కానీ కార్మిక సంఘాలు ఎంత చెప్పినా కానీ రొటీన్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పత్రికా రంగం కూడా కొంత మాకు సాయం చేసినట్టయితే, కార్మికులకు అవగాహన కల్పించినట్టయితే చట్టాల మీద రేపు ప్రమాదం ఉన్నది, ఉద్యోగ భద్రత ఉండదు అనే దాన్ని కొన్ని వివరంగా మీరు కొన్ని పత్రికలలో స్వతహాగా రాసినట్టయితే కొంత కార్మికులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి విన్నవిస్తున్నా. దయచేసి ఇక్కడ అన్ని కార్మిక సంఘాలు ఒక్కటైనా కానీ కార్మికులకు ఈరోజు కొత్త కార్మికులకు కానీ దేశంలో ఉన్నటువంటి కార్మికులు కొంత ఎంత చేసిన అవగాహన ఉన్నది కాబట్టి మీడియా పరంగా కొంత మాకు సపోర్ట్ చేసినట్టయితే కార్మికులకు బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి ఈ పెద్దలు అందరూ ఇంతకుముందు కోడ్ల విషయాలన్నీ చెప్పిండ్రు. మీకు ఇంకా వివరాలు కావాలంటే పద్నాలుగు నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లలో విభజించినటువంటి వివరాలు ఏదైనా కావాలంటే దయచేసి మా దగ్గర బుక్ బుక్లెట్ ఉన్నాయి, తీసుకొని వివరంగా మీరు తెలియజేసినట్టయితే కార్మికులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ.
కేంద్ర ప్రభుత్వం నవంబర్ ఇరవై ఒకటి నుండి అమలు చేయ పూనుకున్నటువంటి నాలుగు లేబర్ కోడ్స్ పూర్తిగా కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేసి ఈ దేశంలోని పెట్టుబడిదారులకు, ప్రపంచ బ్యాంకుకు, బహుళజాతి సంస్థలకు లేదా అమెరికన్ సామ్రాజ్యవాదానికి ఈ ప్రజలను బానిసగా, కార్మికుల్ని బానిసలుగా మార్చడానికే ఉపయోగపడుతుంది తప్ప ఈ దేశ అభివృద్ధి కానీ, ఈ ప్రజల అభివృద్ధి కానీ, కార్మికుల పురోభివృద్ధి కానీ ఏ రకంగానూ ఉపయోగపడదు. ఈ విషయాన్ని కార్మిక వర్గంలో విస్తృత ప్రచారం చేయడానికి ఈ నాలుగు ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చడం వల్ల సంభవిస్తున్నటువంటి నష్టాన్ని, కార్మిక వర్గం కోల్పోయే హక్కులపైన విస్తృత ప్రచారం చేయడానికి ఇవాళ జాతీయ స్థాయిలో కార్మిక సంఘాలు పనిచేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇవాళ రేపటి నుండి జరగబోయేటువంటి నిరసన పోరాటాల్లో కార్మికులు భాగస్వామ్యం కావాలని పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో నిరవధిక సమ్మె పోరాటానికైనా కార్మికులు నిలబడాలని, ఆ రకంగా ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తే తప్ప ఇవాళ ఎన్నికల్లో వచ్చినప్పుడు ఒక రకమైనటువంటి ఒక ఉన్మాదాన్ని సృష్టించి ప్రజల్ని గందరగోళపరిచి ఎన్నికల్లో గెలవడం ద్వారా మాత్రమే ఆ గెలుపును చూపించి ఇవాళ మేము ఏం చేసినా చెల్లుబాటు అయిద్ది అనేది మోడీ ఆలోచిస్తూ ఉన్నాడు. ఆయన ఈ ఎన్నికల గెలుపునే ఒక ప్రామాణికంగా తీసుకొని ప్రజల మీద ఉక్కుపాదం మోపి కార్ చట్టాలను, హక్కులను హరించి వేస్తే ఇవాళ పోరాటం ద్వారానే ఏర్పడినటువంటి సంఘాలు ఇవి, పోరాటం ద్వారానే సాధించుకున్న హక్కులు. ఎవడి దయాదాక్షిణాలతో ఇవాళ ఈ దేశంలో అమలుతున్న ఒక్క కార్మిక చట్టం హక్కు కూడా రాలే. అందుకని ఇటువంటి దుర్మార్గంగా ఈ కార్మిక హక్కులను అణచివేస్తానని, కార్మిక సంఘాలను తొక్కిపడతానని తాను చెప్పిందే వేదంగా ఇవాళ కార్మికుల ఇవాళ పరిశ్రమల్లో జరుగుతున్నటువంటి యాజమాన్యం అనుసరిస్తున్నటువంటి తప్పుడు విధానాలను ప్రశ్నించి శిక్షించే అధికారాన్ని కూడా లేకుండా చేసి కేవలం జరిమానాలతో మాత్రమే సరిపెట్టే విధంగా తీసుకొచ్చినటువంటి ఈ కొత్త చట్టం, కొత్త లేబర్ కోడ్సు చాలా అమానవీయమైనవి. వీటికి వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా నిలబడి కొట్టాడవలసిందే. అందులో ఎలాంటి భేషజాలు లేవు. ఐక్యంగా ఉద్యమిస్తేనే కార్మిక హక్కులు కాపాడబడతాయి. ఐక్య ఉద్యమాలకు సిద్ధం కావాలని అన్ని కార్మిక కలిసి వచ్చేటువంటి పోరాడేటువంటి మనుగడలో ఉన్నటువంటి అన్ని సంఘాలు ముందుకు రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో జేఏసీ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, అరెల్లి పోషం, కె సదానందం, చల్పూరి సతీష్, రొడ్డ సంపత్, సారయ్య, రాజమౌళి, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.